రాయరు. 1912లో నేను కడలూరులో ఉండేవాణ్ణి. అక్కడే చెప్పుకుంటున్నారు, ఒక బాలుడు tiruvannamalai కి వచ్చి సన్యసించి తపస్సు చేస్తున్నాడని. నేను సాయంత్రం 4 గంటలకి వారిని చూడడానికి వెళ్ళాను. వారు విరూపాక్ష గుహ ముందు కూర్చుని ఉన్నారు. రాత్రి పడేదాకా కూర్చుని వెళ్ళిపోయారు. తర్వాత 12 ఏళ్లు గడిపాను. అంతకాలము విరూపాక్ష గుహ, అరుణాచలం నా మనసులో ఎప్పుడూ ఉండనే ఉన్నాయి. ఈ లోపల నా తండ్రి తప్ప తక్కిన నా అనే వారంతా పోయినారు. నేను అప్పుడు కానస్ గార్డ్ దగ్గర ఒక ఊళ్ళో ఆఫీసులో పనిచేస్తూ ఉండేవాణ్ణి. స్వామి రామదాస్ ఇంకా బైరాగిగా తిరుగుతూ ఉండేవారు. పక్క స్టేషన్ ఊళ్ళో వారానికి ఒకసారి వారిని కలుసుకునేవాణ్ణి. ఆ రోజు ఆయన అక్కడ కనపడలేదు. ఎక్కడా అని విచారించగా సముద్రం ఒడ్డున తిరుగుతున్నట్టు తెలిసింది. నేను వెళ్ళాను. అప్పటికే ఆయన ఓ పల్లె గుడిసెలోకి వెళ్ళి సమాధిలో కూర్చున్నారు. నేను అక్కడే ఎదురుగా కూర్చున్నాను. రాత్రి అవుతుంది. ఆయన, నీకు రైలు వేళ అయింది, ఇంక వెళ్ళు అన్నారు. ఆయన ఏ అర్థంతో అన్నారో. మర్నాడు మధ్యాహ్నం ఆఫీసులో కూర్చుని ఉండగా నాకు ప్రశ్న వచ్చింది, ఎందుకు ఈ ఉద్యోగం చేస్తున్నాను, ఎవరి కోసం అని. నా తండ్రి తప్ప నాకెవరూ లేరు. ఆయనకు నేను అనవసరం అనుకున్నాను. రాస్తున్న కలం బల్లపైన పెట్టాను. నడక మీద బయలుదేరాను. నా వెంట ఏదీ తెచ్చుకోలేదు. నా వస్తువులకి నాకు ఏం సంబంధం? అట్లా నడక సాగించాను. ఎక్కడికో నడుస్తున్నాను. పళనికి వచ్చాను. తోవలో నేనెవరినీ దేనికి అడగలేదు. భోజనం అడగకుండానే పిలిచిపెట్టారు. పళని దాటిన తర్వాత ఒక గ్రామంలో నాకు భోజనం లేదు. రాత్రికి రోడ్డు పక్క ఆ ఊరి అమ్మవారి గుడిలో పడుకున్నాను చీకట్లో. కొంతసేపటికి ఆ ఊరి కరణం వచ్చి, నాకు తెలిసింది ఎవరో భోజనం లేకుండా గుళ్ళో పడుకున్నారని, అందుకు వచ్చాను, భోజనానికి రండి అని పిలుచుకుపోయినారు. నా చరిత్ర విని, మీరు ఇంక నడవటానికి వీల్లేదు, ఎక్కడికి వెళ్ళాలి అని అడిగారు. అప్పటికి నా కాళ్ళు బాగా వాచిపోయి ఉన్నాయి. తిరుచినాపల్లి దాకా పంపమన్నాను. టికెట్ కొనిచ్చారు. అక్కడ నా మిత్రులున్నారు. వారు నా స్థితి చూసి నన్ను పోనివ్వక వారం రోజులుంచుకొని నా కాళ్ల బాధ నివృత్తి చేశారు.
వారు రైల్లో నన్ను తిండివనం పంపారు. అక్కడ నా బంధువులున్నారు. వారి సహాయంతో వింధ్య పర్వతాలలో తపస్సుకు పోవాలని నా ఉద్దేశ్యం. తీరా వచ్చా కదా, భగవానుని చూసిపోదామని కొంత డబ్బులు తీసుకుని అరుణాచలం వచ్చాను. ఆ విధంగా రప్పించుకున్నారు భగవాన్ నన్ను తన దగ్గరకు. వచ్చేసినాడు. అప్పటికి భగవాన్ కొండ దిగి తల్లి సమాధి దగ్గర ఉన్నారు. 3 గంటలకు వచ్చి భగవాన్ ఎదురుగా కూర్చున్నాను. మురుగనారు వచ్చాడు. అప్పుడు ఉన్నది నలుబది అచ్చుకు తయారు చేస్తున్నారు. హోటల్లో భోజనం, స్వామి దగ్గర ఉండడం, ఇట్లా 3 రోజులు గడిపాను. ఆశ్రమంలో చిన్న స్వామి వంట. 4వ రోజున ఆశ్రమంలో ఆ ఒక్కరోజు భోజనానికి ఉండమన్నారు. నేను ఎందుకో లోపలికి వెళ్ళేటప్పటికీ చిన్న స్వామి పొయ్యి అలుకుతున్నారు. నేను అలికి పెడతానన్నాను. నీకు చేతనవునా అన్నారు. నేను అలికాను. మెల్లిగా ఆయనకు వంటలో సహాయం ప్రారంభించాను. ఆయన సంతోషించి నన్ను ఆశ్రమంలో తక్కిన వారితో కలిసి ఉండిపోమన్నారు. 4వ రోజున భగవాన్కి నా జీవిత చరిత్ర చెప్పుకున్నాను. వారు అంతా శ్రద్ధగా విని సరిదా పో అన్నారు. ఆ రోజు నుండి భగవాన్ వంటింటిలోకి వచ్చారు. అప్పటి నుంచి మేమిద్దరమే వంట. చిన్న స్వామి వంటింటి ఛాయలకు రావడం మానేశారు. కొన్ని రోజుల్లో ప్రతివారు నన్ను ఆశ్రమంలో ఉండిపోమ్మన్నవారే. గణపతి శాస్త్రి గారు వచ్చారు. అప్పుడే ఉపదేశ సారం అచ్చయి వచ్చింది. నన్ను చూసి వారు ఎవరు అని అడిగారు. దానికి భగవాన్ రాయరు ఇక్కడికి వచ్చి ఉన్నాడు అన్నారు. మంచి మనిషి ఉండని అన్నారు శాస్త్రి గారు. సాయంకాలం గణపతి శాస్త్రి గారు ఉపన్యాసాలు ఇచ్చేవారు. ఊరి వారందరూ వచ్చి వినేవారు. అట్లా నవరాత్రాల దాకా ఉన్నాను. కానీ నేను వింధ్య పర్వతాలకు వెళ్ళే ప్రయత్నం మానలేదు. నేను వెడుతున్నాను అన్నాను. అందరూ వద్దని చాలా బతిమాలారు. కానీ వెళ్ళిపోయినాను. తిండివనం వెళ్ళాను. 2 రోజులు నా మనసు మనసుగా లేదు. తిరిగి ఆశ్రమానికి వచ్చాను. అందరూ సంతోషించారు. భగవాన్ కూడా రాయరు వచ్చేసినాడు అన్నారు. అట్లా భగవాన్ దగ్గర 32 ఏళ్లు ఉండిపోయినాను. ఈనాడు నాకే కోర్కెలు లేవు. ఎప్పుడూ శాంతిలో ఉండేట్టు నన్ను అనుగ్రహించారు భగవాన్.